Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ప్రధానంగా జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు కొంత బాధేస్తుంది. ఎందుకంటే నిన్నటి వరకు ముస్లిం సమాజాన్ని హిందువుల్లో కొంతమంది ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళ మీద క్రైస్తవుల్లో కూడా ఒక్క వ్యక్తి చేసినటువంటి కామెంట్స్, అది కూడా దారుణమైనటువంటి కామెంట్స్. ఆ కామెంట్స్ మీద అసలు ఈ విధంగా కామెంట్స్ చేయవచ్చా, ఎందుకు చేస్తున్నారు అనేటువంటి విషయంపై మనతో మాట్లాడేందుకు జేఎస్టీవీ అధినేత barnabas ఉన్నారు. ఆయన గత కొంతకాలంగా, కొంతకాలం అని కాదు, కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవుల కోసం పనిచేస్తున్నారు. బ్రదర్ barnabas గా అందరూ పిలుచుకుంటారు ఇక్కడ నెల్లూరులో అయితే. అదేవిధంగా సమైక్యవాదం ఆయన రక్తంలో ఉంది అని చెప్పి చెప్పొచ్చు. సో అటువంటి వ్యక్తిని ఈరోజు స్టూడియోకి పిలవడం జరిగింది. మరి ఆయనతో మాట్లాడదాం. ఈ ఏదైతే క్రిస్టియన్ అతను చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, క్రిస్టియన్గా చెప్పుకునేటువంటి ఆ వ్యక్తి చేసేటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్ కూడా ఒకసారి వినిపిద్దాం. మరి బర్నా గారు ఏమంటారో చూద్దాం. రైట్, బర్నా గారు నమస్తే, welcome to studio. ప్రధానంగా మిమ్మల్ని స్టూడియోకి పిలవడానికి కారణం ఏంటంటే, వీడియో ఒకటి వాట్సాప్లో వైరల్గా మారితే ఈ వీడియో ఏంటి, ఈ కామెంట్స్ ఈ విధంగా చేయొచ్చా అనేటువంటి దాని గురించి నేను మిమ్మల్ని పిలవడం జరిగింది. ఒకసారి
మొహమ్మద్ గారికి మూడంటే ఇష్టం. రెండే రెండు చెప్తాను, మూడు వద్దులేండి బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తాను. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే ఓ మేక, మేక గొర్రె కాదు, మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు. సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు మొహమ్మద్ గారు వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. నీ రాజు రా నా మందిరంలోకి అని పిలుస్తాడు. రా కమ్. ఎందుకు? తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు.
విన్నారు కదా బర్నా గారు, ఇతను అన్నటువంటి మాటల్లో ఈ బేవకూఫ్ అనేది ప్రవక్త పేరుని ఏకవచనంతో సంబోధించడం. జనరల్గా ముస్లిమ్స్ ఎవరన్నా కూడా యేసు ప్రభు అనే సంబోధిస్తారు, యేసు అని కూడా ఎవరు సంబోధించరు, యేసు ప్రభు అనే చెప్తారు. సో అంత గౌరవం ఇచ్చి అంత ఇదిగా చేసేటప్పుడు, ఎందుకంటే ఆయన ముస్లిమ్స్కి కూడా ఒక ప్రవక్త కిందనే పరిగణిస్తారు యేసు ప్రభువుని. సో ఈ విధంగా ఏకవచనంతో మాట్లాడడం అనేది కరెక్టేనా? మీరేమంటారు దీని మీద?
ముందుగా అతను క్రైస్తవుడు అని అంటున్నాడు కాబట్టి అతను మాట్లాడిన మాటలను బట్టి ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పుకుంటున్నాను ఫస్ట్.
నేను అంతకుముందు కూడా మీకు చెప్పున్నా, ఈ ప్రపంచాన్ని ఏలుతున్న పెద్ద అధర్మం మతం అని. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే, మూడు గ్రంథాలు కూడా చెప్పేది మంచే. నీ మతాన్ని ఆచరించి పరమతాన్ని గౌరవించు. అసలు ముస్లిమ్స్ మహిళలు మసీదుకి వెళ్తే వాళ్ళకి సపరేట్గా ఉంటుంది, జెంట్స్కి సపరేట్గా వాళ్ళు నమాజ్ చేసుకుంటారు. అది తెలియకుండా అది ఉచ్చరించడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్.
ఈ ప్రవీణ్ కుమార్ అనే పగడాలగాడు జగడాలు పెట్టడానికి వచ్చినట్టున్నాడు నాకు చూడ. చెప్పుతే మేమే కొట్టాల, అంత కోపం వేస్తుంది. ఎందుకంటే నాకు వేరే వాళ్ళు చెప్పారు, నిన్న షమీ మాట్లాడాడని. ఈ షమీ అనే సోదరుడు సహోదరుడు క్రైస్తవులకి ఏదన్నా ఇబ్బంది జరిగితే ముందుగా అతని వాయిస్ని వినిపిస్తూ వచ్చేవాడు.
ఖచ్చితంగా ఒక ముస్లింగా అతను
అది కూడా అది కూడా మాదికి ఏదన్నా ధర్నాలు కానీ వాటిలో కూడా పాల్గొనే వ్యక్తి. అతను ఎక్కడ దాకా తీసుకొని పోయాడంటే అతను ఎక్కడ దాకా తీసుకొని పోయాడంటే మీ బైబుల్లో ఉండే లొసుగులు చూసుకోండిరా, మీలో ఉన్నది చూసుకోండిరా, వాళ్ళు మాట్లాడితే సమాధానం చెప్పిన అవసరమైతే మా మహమ్మద్ ప్రవక్తని కానంటే నరకానికి పోవడానికి కూడా నేను సిద్ధం అనే స్థాయికి ఈ పనికి మళ్ళీ తీసుకొని పోయాడు.
అవును రెచ్చగొట్టారు. అవును.
తీసుకోపోయాడు అంటే ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు? రాధా మనోహర్ దాస్ కానీ, లలిత్ కానీ, ఇప్పుడు కరుణాకర్ సుగ్గున కానీ, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కానీ, ఇటువంటి చండాలుడు కానీ ఏం చేయాలనుకుంటున్నారు? మతాల ముసుగులో పెట్టుకొని వీళ్ళు పిఆర్పిలో ఏదో పెంచుకున్నదానికో ఆ యూట్యూబ్ ఛానల్ పెంచుకున్నదానికి తప్ప మనిషిని మనం మర్చిపోయి ఉన్నాడు. నేను నిజంగా నేను అనకూడదు కానీ ఎవరో కూడా తెలియదు, అతను పాస్టరా లేకపోతే బోధకుడా. నేను ఇప్పుడే మీరు చూడటం కూడా
ఓకే.
పెద్ద పెద్ద స్పీకర్లు తెలుసు, మనం నెల్లూరులో మీటింగ్స్ పెట్టించున్నాం. కానీ అసలు ఇంత ఘోరంగా మాట్లాడితే ఎవరికైనా దేవుణ్ణి ఒక ముస్లిము నడి రోడ్లో నమాజ్ వస్తే కర్చీఫ్ వేసేసి వంగేస్తే హిందువులు క్రిస్టియన్స్ కాపలా కాస్తారు అతనికి, ట్రాఫిక్ అడ్డంగా.
అవును,
అటువంటి పవిత్రమైన
దేశంలో అటువంటి ప్లేస్లో నిజంగానే సమీ గారికి కూడా నిన్న చాలా కోపం వచ్చింది. నేను ఈ వీడియోని సమీ గారికి కూడా చూపించాలని కోరుకున్నాను.
అతన్ని ఎంత దాకా తీసుకొని పోయాడు, ఎక్కడ దాకా తీసుకొచ్చాడు తెలుసా? ఈ praveen pagadala అనేవాడు ఎక్కడ దాకా తీసుకొచ్చాడు? మీ మీరే ఇంటర్వ్యూ చేసింది.
అవును,
ఎక్కడ దాకా తీసుకో వాళ్ళు మాట్లాడుతున్నారు కదరా మతోన్మాదులు, అట్టా కూడా మాట్లాడాల్సి వస్తుంది అనే కాడికి తీసుకొచ్చాడు.
మీరు అవకాశం అవకాశం ఎందుకంటే గతంలో చాలా విషయాలు, మణిపూర్ ఇన్సిడెంట్ కావచ్చు, క్రైస్తవులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా క్రైస్తవుల దంపతులను చంపేసిన ఎటువంటి పరిస్థితుల్లో అన్నిట్లో కూడా సమీ ముందుకొచ్చి ఇదే సమీ ఇదే సమీ ముందుకొచ్చి మాట్లాడటం జరిగింది. ఆయనే ముందుకు వచ్చారు, ఆయనే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి కూడా మొదట గళమెట్టేటువంటి గళం ఏదైతే ఉందో ఇటు క్రిస్టియన్స్ కానీ ఇటు ముస్లిం మైనార్టీలకు కానీ ఏదైనా జరిగితే ఆయనదే. కానీ అటువంటి వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడే స్థాయికి తీసుకురావడం అంటే అసలు
ఇప్పుడు అదే ఇప్పుడు హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్గా ఉన్నాం. ఈ రాధామానవుడు దాస్ వచ్చి సరే ఆపేరా, ఎందుకు పనికి మాలోడు అంటున్నారు హిందూ ఫ్రెండ్స్ నాకు చాలామంది.
అవును,
ఎందుకురా వాడు ఒక వేస్ట్ కానీ ఇస్కాన్ తరిమేశారు, వాళ్ళు తరిమేశారు, వాడు చూస్తే అలా వెళుతున్నాడు, మళ్ళీ అటు క్రిస్టియన్ పోయి అంటాడు, ఇటు వస్తాడు. ఈ ఈ వీళ్ళందరి గురించి అసలు అవసరం, అసలు వింటుంటే నా అసహ్యంగా తీసేయండి రా అనే పరిస్థితులు అందరం ఉన్నాం. ఇటువంటి ఒకడు ఇద్దరు వాడు నలుగురు ఐదుగురు ఉంటే మళ్ళీ ఈడొకటి తయారయ్యాడు. బైబుల్లో ఏముంది? బైబుల్లో మనం తీసుకోవాల్సింది ఏంది? యేసు ప్రభువు. ఆయన మంచిగా కదా చెప్పింది.
అంతే కదా.
ఆయన మా ఆయన నాలో ఏ లోపం చూపమన్నాడు కదా. యేసు ప్రభునే తీసుకో, యేసు ప్రభుని బోధించుకో. నువ్వు భగవద్గీతలో భగవద్గీతనే బోధించుకో, ఖురాన్లో నువ్వు అల్లానే బోధించుకో. నీకెందుకు ఎన్ని మళ్ళా ఆయన మళ్ళా నువ్వెవడురా, ఏంది భాష అది? దేవుడు
బేవకూఫ్ అంటాడు. ఎవరిని బేవకూఫ్ అంటున్నాడు అతను?
అతన్నే వాడిని వాడే అనుకున్నాడు. అంటే ఇప్పుడు అందరి చేత అనిపించినాడు. ఒకటన్నాడా వందకు అడిగించుకున్నాడా? అవునా కదా?
అవును,
ఈడు ఒక్కడి వల్ల మీ ఎంతమంది ఇబ్బంది పడాలా?
అంతే కదా.
ఒకటి మనం అందరమే మనుషుల్లా కలిసి ఉన్నప్పుడు
ఉదయం లేస్తే అందరూ కలిసి వెళ్తాం, టీ షాపులు టీ తాగుతాం, లేదా టిఫిన్లు చేసుకుంటాం, పండుగలకు అన్నీ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం,
వాళ్ళు పూజ చేసుకొని వస్తారు, మనం ప్రార్థన చేసుకొని వస్తాము, మీరు నమాజ్ చేసుకొని వస్తారు.
అంతే.
ఒక దగ్గర కూర్చుంటాం, హ్యాపీగా మాట్లాడుకుంటాం, మన దగ్గర ఏ ఏవి రావు, పరిస్థితులు ఏంది అని అనుకుని ఎవరి పనుల మీద వెళ్ళిపోతాం.
మాట్లాడుకుంటాం, రాజకీయాలు మాట్లాడుకుంటాం, అన్నీ చేసుకుంటాం, అన్నీ. అవును, ఎస్.
సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు యేసే. నాలుగు సువార్తలు, ఆ సువార్తను ప్రకటిస్తే చాలు.
సో ఎదుటి మతంలో తొంగి చూడాల్సినటువంటి పరిస్థితి ఏంది? వాస్తవంగా ఫాదర్స్ ఈయన ఈ విషయం పక్కన పెడితే బ్రదర్స్ కానీ, బ్రదర్ అని అంటుంటారు కదా, ఈ బ్రదర్స్ కానీ మీరు చర్చిలో వెళ్ళినప్పుడు ఇటువంటి ఏమైనా చేస్తూ ఉంటారా? ఎవరైనా అటువంటి మాట్లాడడం కానీ మీరు గతంలో ఎప్పుడైనా చూసారా? ఇటు ఈ విధంగా ఇతర మతాన్ని కించపరుస్తూ కానీ, లేదంటే ఇస్లాం మతాన్ని కించపరుస్తూ కానీ మాట్లాడడం కానీ?
లేదు, ఈ మధ్య ఈ మధ్య ఒకరిద్దరు కావాలని మాట్లాడుతున్నారు. నాకు చూడ ఆ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటారు కదా, దానికి ఓ మహమ్మద్ ప్రవర్తన ఏదైనా తిడితే వస్తుంది.
అవును.
వీడికి తెలియటంలే, వీడిని కుక్కను కూడా కొడతారు, అది అర్థం కావట్లా. వాళ్ళ వీళ్ళు గమ్ముగా ఉండేట్టు కాదు. నిన్న అజయ్ బాబు ఇంటర్వ్యూ చూసా, ఎంత బాధేసిందంటే వాళ్ళ పిల్లల్ని చంపేస్తామని చెప్పి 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 ఫోన్లు చేస్తున్నారు. అతను ఏమంటున్నాడంటే, నేను క్రైస్తవుల కోసం ఏమైనా చేస్తా, కానీ నా బిడ్డలు చేయొద్దనంటే ఒక పెద్ద ఆయన చెప్పాడంట, రే మీ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, నువ్వు వాళ్ళ కోసం నువ్వు పాకులాడుతున్నావు, కానీ నిన్ను చంపేసినా కూడా నడి రోడ్లో ఒక్కడ బయటికి రాడు అని చెప్పి చెప్పారు. అంత ఘోరంగా ఉంది. నిన్నంటే ఈ ఈరోజు కూడా ఈ వీడియో చూస్తా కూడా ఎద్దులే వాళ్ళంతేలే వీళ్ళంతేలే, అంతేగాని మనం బయటకు వస్తామే, వీడిని తిడితే మాత్రం వీడు వీళ్ళ అమ్మ నాయన తిడితే మాత్రం, వీళ్ళ భార్యని తిడితే మాత్రం, పిల్లకాయలు తిడితే మాత్రం పొడుచుకొని వస్తుంది రోషం. వీళ్ళకి అన్నీ ఇవ్వాలి, యేసుప్రభు ఆశీర్వాదం ఇవ్వాలి, అన్నీ ఇవ్వాల. ఆయనన్నా ఆయన కన్న తల్లినన్నా ఆ యెహోవా దేవునన్నా అతి పరిశుద్ధ గ్రంథం అని చెప్పి బైబిల్ అన్నా ఒక రోషం రాదు, రోషం రాదు. బయటికి దేవుడు చూసుకుంటాడులే బ్రదర్, దేవుడు చూసుకుంటాడు. అంటే నిన్ను దేవుడే చూడాలా, దేవుడినన్నా దేవుడే చూసుకోవాలా? నీకు ఆశీర్వాదాలు మెండుగా రావాలా? అసలు ఎందుకు బ్రదర్? ఒకటి
నేను అది అందులోనూ ఏంటంటే ఇటు ప్రవక్తని సంబోధించడం కాదు, అటు మళ్ళీ మహిళల్ని ఏదైతే దేశంలో మనం గౌరవించబడతారు మహిళలు అని చెప్పి చెప్తున్నామో అటువంటి
అది చాలా తప్పు. మహిళలు నిండా బురగా వేసుకుని ఉంటారు, అది తెలిసినట్లేదు వీడికి. అసలు అది ఏం భాష అది?
ఏం భాష?
వాళ్ళు అంటే అసలు నా నోటు కూడా చెప్పడం కూడా బాగలేదు, అది ఉచ్చరించడం కూడా తప్పు అది.
అవును అవును అవును. అందుకే నేను కూడా మీకు వినిపించింది, ఎందుకంటే అది మనం ఉచ్చరించడానికి కూడా ఇది లేదు,
బ్రదర్ నాకే అట్టుంటే మీకు ఎట్టుంటుంది, అతనికి ఎట్టుంటుంది, ఎన్న ముస్లింకి ఎట్టుంటుంది?
అంతే కదా.
నేను ఫస్ట్ దినంగానే చెప్పాను, ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పా. మేము తప్పు చేస్తే తప్పుని ఒప్పుకుంటాం. ఆ పరిగమ్మలుడు ఒప్పుకుంటాడు లేదు, వాడు ఎవడో కూడా తెలియదు నాకు,
ఎస్, అవును. వాస్తవంగా కూడా క్రైస్తవ సమాజం ఎలా ఉంటుందంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా
పాస్టరో తెలియదు, బ్రదరో తెలియదు, ఎవడో కూడా తెలియదు. మళ్ళా వాళ్ళు చప్పట్లు ఎట్ట కొడుతున్నారో కూడా తెలియదు అయిన వాళ్ళు కూడా. అందుకే వాడు అనేది మమ్మల్ని గొర్రెలని.
జరిగినటువంటి సంఘటనని ఖండించడం కూడా చేయలేనటువంటి పరిస్థితిలో అంత సాధు జీవులుగా పేరు తెచ్చుకున్నటువంటి క్రిస్టియన్స్లో మళ్ళీ ఇటువంటి వ్యక్తి ఒక అతను రావడం అనేది
రాముణ్ణన్నా కృష్ణుణ్ణన్నా శివుణ్ణన్నా ఇంకో నన్ను నేను ఒప్పుకోను. వాళ్ళ దేవుళ్ళు వాళ్ళది, వాళ్ళ నమ్మకం వాళ్ళది.
ఖచ్చితంగా
నీ మతాన్ని ఆచరించి పరమతాన్ని గౌరవించు.
గౌరవించు. అన్ని మతాల సారాంశం అదే కదా.
నువ్వెవడు అసలు నువ్వెవడురా నేను అంటున్నా, వాడెవడు నువ్వెవడని చెప్పి మామత ప్రవర్తన అనడానికి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ క్రైస్తవులు అనుకున్నా ఎవరు అనుకున్నా వీళ్ళు బయటకు వచ్చేది లేదు, ఏం లేదు, నాకేం ఇబ్బంది లేదు, నేను చెప్తున్నా.
అవును,
ఇంకోటి ఏంటంటే దేవుని ఆరాధించే బిడ్డలుగా, యేసు ప్రభుని ఆరాధించే బిడ్డలుగా అవతల మతం వాళ్ళని మాట్లాడటం తప్పు.
దేవుని తప్పు.
ఎందుకంటే ఇంకొకటి స్పందించిన వ్యక్తి కూడా యేసు ప్రభువుని అంటుంటే ఈ పనికిమాలోడు రాధామనోహన్ రాజు కానీ, దాసుకు కానీ, లలిత్కి కానీ, వాడు కరుణాకర్ సుగ్గునకు కానీ ఒక్కడికి కౌంటర్ ఇచ్చిన పనికిమాలోడు కదా వీడు, ఈ ప్రవీణ్ అనేవాడు, పగడాలనేవాడు. వీడు జగడాలు పెట్టడానికి వచ్చాడు. మళ్ళా చెప్తున్నా, వీడు జగడాలని పెట్టుంటే బాగుండేది ఇంటి పేరు. వాళ్ళు కౌంటర్ ఇలా ఒక అజయ్ బాబు తప్ప. వీడు మళ్ళా ముస్లిమ్స్ని గెలగుతున్నాడు.
అవును,
తాను దూర కంతలేదు మెడకో డోలని, వీడికి అసలు దిక్కు లేదు, మళ్ళా ఇంకోటి కలిపి పెడుతున్నాడు. ఏం చేయాలని క్రైస్తవుల్ని? చర్చిలు మూసేస్తున్నారు, కొడుతున్నారు, కుక్కను కూడా కొడుతున్నారు, ఎవరు వాళ్ళు బాధలు పడుతా ఉన్నారు, చర్చిలు కూల్ చేస్తున్నారు, అవి బయటకు కూడా రావటం లే, కేసులు కూడా పెట్టడం లే.
నిజమే కదా. సమైక్యంగా ఉండి అందరూ కూడా మనం కాపాడుకోవాలి.
కత్తి పట్టుకొని తిరిగిన అఘోరి ఏమై చేశారా?
ఏం చేశారు? అదే పాస్టర్ కానీ ముస్లిం కానీ ఏమన్నా మాట్లాడమని పీడీ యాక్ట్
ఇమీడియట్గా కేసు పెట్టి పీడీ యాక్ట్ లోపల పంపించేస్తారు,
వెళ్ళిపోతారు. చాలా తప్పు. తప్పు కాదు, క్షమాపణ చెప్పాను నేను. ఆ పనికి మళ్ళీ చెప్పలేదు తెలియదు, కానీ బైబిల్లో ఉంది ప్రకటించురా బాబు, యేసు ప్రభువుని ప్రకటించు, తక్కిందంతా నీకెందుకు? నా రాజు ఏం చెప్పాడని చెప్తున్నాడా? ఆడవాళ్ళని గౌరవ చెప్తున్నాడు కదా వెంటనే, ఏ మీ పిల్లకాయలు చెప్పండి రా, నా ఆడవాళ్ళని గౌరవ.
అది చెప్తున్నారు.
నువ్వేం గౌరవించేవారు ఆడవాళ్ళని?
అవును,
ప్రతి మానవాళి కదా, ముస్లిం, క్రిస్టియన్, హిందూ అని పెట్టుకుని మనం కాదా, ఆడవాళ్ళే కదా.
మనమే.
నువ్వేం గౌరవించావు? నా రాజు చెప్పిన మాట, నా తండ్రి చెప్పిన మాట, నా ఏసే చెప్పిన మాట నువ్వేం గౌరవించావు ఆడవాళ్ళని? ఏం గౌరవించావా? తప్పండి, చాలా తప్పు.
సో సమాజంలో ఎలాంటి మార్పు రావాలంటారు? ఇటువంటి వాళ్ళ పట్ల అసలు ఏం చేస్తే బాగుంటుందంటారు?
ఇటువంటి వాళ్ళని హిందువుల గురించి ఎవరన్నా చెప్పుకోకుండా, హిందువులు వాళ్ళ వాళ్ళది చెప్పుకోకుండా క్రైస్తవుల గురించో ముస్లిం గురించో చెప్తే, అదేవిధంగా క్రైస్తవులు యేసుప్రభు గురించి చెప్పకుండా ఖురాన్ గురించో రామాయణం గురించి భగవద్గీత గురించి చెప్తే, అదేవిధంగా ముస్లిమ్స్ ఖురాన్ గురించి కాకుండా భగవద్గీత గురించి బైబిల్ గురించి చెప్తే, వాళ్ళే ఇప్పుడు క్రైస్తవుడు అని చెప్పుకునేవాడు మాట్లాడాడు, నేనే చెప్పుతో కొట్టాను అనుకో, ముస్లిమ్స్ చెప్పుతో కొట్టారు అనుకో, హిందువులు చెప్పుతో కొట్టారు అనుకో, బాయ్ బాయ్ లాగా హ్యాపీగా ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ మంచి మార్గంలో నడవచ్చు.
ఓకే,
అది కాకుండా మనవాడిగా మన చప్పట్లు కొట్టి చేసామనుకో, మా మనిషి అన్న సంగతే మర్చిపోతాం మనం.
రైట్.
మతం ముసుగులు.
చాలా మంచి విషయం చెప్పారు బర్నా గారు. సో అందరూ కూడా సమైక్యంగా ఉండాలి, ఎదుటి వ్యక్తి మతాన్ని గౌరవించాలి, మన మతం మనం ఆచరించాలి, ఎదుటి వ్యక్తి మతాన్ని గౌరవించాలి. ఇది మన నినాదంగా ముందుకు సాగాలి. ఏ వ్యక్తి కూడా ఎదుటి వ్యక్తి మతాన్ని కించపరచకూడదు. ఒకవేళ అటువంటిది జరిగితే అదే మతంలో ఉండేవాళ్ళు వాళ్ళని హెచ్చరించడం, వాళ్ళని దండించడం చేయాలి. అలా చేసినప్పుడు మన సమాజం మారుతుంది. ఎందుకంటే ఇది భారతదేశానికి సంబంధించిన విషయం. మతాల మధ్య గొడవలు జరిగితే దేశానికి ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సమైక్యంగా, ఎందుకంటే ఉదయం లేస్తే సాయంత్రం వరకు కలిసి తిరిగేవాళ్ళం, కలిసి బతికేవాళ్ళం. ఇలాగే మనం సాగాలి అంటే ఇటువంటి చీడ పురుగులు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ మతంలో ఉండే వాళ్ళే దండన అనేది విధిస్తే మరొకరు ఆ విధంగా చేసేటువంటి అవకాశం లేదు అంటున్నారు బ్రదర్ బర్నా. ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.